స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా నాయన యేసయ్య, నీ బంగారు పాదాల పట్ల వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. పరిశుద్ధాత్ముడా, ఏ బిడ్డలే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి నాయన, వారి జీవితాల్లో నీ కార్యం జరిగించండి. ప్రతి బిడ్డని నీ అగ్నిస్థలకం చెప్తున్నాం తండ్రి నాయన. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని నీ పరిశుద్ధాత్మ అగ్నిస్థలకం చెప్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ప్రతి భారమంతా తీసివే తండ్రి నాయన. కుటుంబంలో శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేకుండా ఉంటున్న బిడ్డల్ని నువ్వు రక్షించుకో తండ్రి. వారికి శాంతి, సమాధానం, రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి నాయన. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ఏసునామమున వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేతండి. దైవ సేవకులను దీవించండి. దైవ సేవకులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేతండి. వాళ్ళ పరిచర్య కావలసిన ప్రతి ఒక్కటి నువ్వు దయచేతండి నైనా. పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డని నువ్వు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు దేవా. దైవ సేవకులకు వ్యతిరేకంగా ఏ ఆయుధం వర్ధిల్లదు అంటున్నావు తండ్రి నైనా. గర్భం లేని బిడ్డలు గర్భఫలం దయచే తండ్రి నాయన. గర్భం లేక నాయన ఎన్నో అవమానాలు, నిందలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి, ఎవరైతే గర్భఫలం లేక బాధపడుతున్నారో ప్రతి బిడ్డలకి గర్భఫలం దయచే తండ్రి నాయన. నేను వృద్ధులను దీవించండి, ఆశీర్వదించండి. వృద్ధులకు కావలసిన శక్తిని, బలమును దయచే తండ్రి నాయన. గృహం కట్టుకుంటున్న వారిని దర్శించండి తన వారికి కావలసిన ధనాన్ని సమకూర్చండి. లోన్ల కోసం శాంక్షన్ అవ్వాలని సహాయం దయచే తండ్రి నైనా. గృహం లేని బిడ్డలు ఎంతగానో బాధపడుతున్నారు తండ్రి, గృహాలు దయచే తండ్రి నైనా. అనాథాశ్రయం దీవించండి తన అనాథాశ్రయం పిల్లలకు కావలసిన ధన సహాయాన్ని, వాళ్ళకి కావలసిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి నైనా. నేను క్యాన్సర్ వ్యాధిని ముట్టండి తండ్రి. ఏసునామమున క్యాన్సర్ వ్యాధితో ఏ బిడ్డలైతే బాధపడుతున్నారో తండ్రి నేను ఆ బిడ్డలకున్న క్యాన్సర్ వ్యాధి నుంచి విడుదల దయచేతండి. కిడ్నీ వ్యాధి నుంచి విడిపించండి. నేను హార్ట్ అటాక్ పేషెంట్లు ముట్టండి, సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. నైనా లివర్ ఇబ్బందితో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత ఇవ్వు తండ్రి నైనా. నేను కడుపులో బలహీనతతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకున్న బలహీనతలు తీసివేతండి. నేను జ్వరాలతో, దగ్గులతో, జలుబులతో ఎంతమంది బిడ్డలైతే బాధపడుతున్నారో వారికి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. ప్రతి ఒక్కరిని నేను దీవించి ఆశీర్వదించండి తండ్రి. నీకే స్తోత్రం. ప్రయాణంలో ఉంటున్న బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణం దయచేతండి. ఏ బిడ్డలైతే నూతనంగానైనా ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో విజయం ఉండునుగాక తండ్రి నైనా. ఆ బిడ్డల పట్ల నీ కార్యం జరిగించి ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకో. ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచె వేయమని నేను విడిపోతున్న భార్య భర్తలను కలపండి తండ్రి. కుటుంబంలో శాంతి సమాధానం లేక నెమ్మది లేకుండా ఉంటున్న బిడ్డల పక్షాన నీ కార్యాలు జరిగించి రక్షణ లేని కుటుంబాలకు రక్షణ సిద్ధపాటు దయచేతని. యవన కాలంలో ప్రతి బిడ్డలు నైనా కుడిముగ్గని ఎడముగ్గని ఎటు తొట్టిల్లిపోకుండా నీ కాడి మోసే కృపను దయచేతని. ఉపవాసం నుండి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డల పక్షాన నీ కార్యం జరిగించండి. సన్నిధిలో మొరపెడుతూ కన్నీటితో గోజాడుతున్నారు తండ్రి. విరిగి నలిగిన మనసుతో ఏ బిడ్డలైతే నైనా ప్రార్థిస్తున్నారు తండ్రి, వారి పక్షాన్ని నీ కార్యం జరిగించండి. ప్రతి బిడ్డల పక్షాన నీ ఉన్నతమైన కార్యాలు జరిగించండి. ప్రతి బిడ్డల కన్నా అవసరతలు తీసివేయమనైనా దైవ సేవకుల కన్నా ప్రతి ఒక్క అవసరతలు తీర్చమని, ప్రతి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరిని నీకు మహిమకరంగా నిలబెట్టుకోమని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో దయచమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.